ఈ ఘోరం aghori బెయిల్ మీద బయటకు వచ్చేసాడు.
ఉమ్.
అంటే ఆ శ్రీవర్షినికి చేస్తున్న కన్నా ముందే బయటకు వచ్చేసాడు బెయిల్ మీద.
ఇప్పుడు చట్టం అంటే ఏంటంటే మనకి కేసు తీవ్రతను బట్టి బెయిల్ ఇస్తుంది. ఇప్పుడు జడ్జి ఏం చేస్తాడంటే ఆయన చేసిన కేసు తీవ్రత ఎలా ఉంది, ఏ రేంజ్ లో ఉంది, ఎలా ఉంది అని తెలుసుకుని బెయిల్ ఇస్తాడు. అంతే తప్ప అఘోరిని ఏదో తప్పు చేసేసాడు, aghori ఏదో నష్టపరిచేసాడు, ఆ నష్టం చూపించాలి మనం. రిపోర్ట్ రూపంలో పోలీసు వారు చూపిస్తే ఆ ఆ సెక్షన్స్ బట్టి ఆ బెయిల్ వస్తుంది. aghori మీద పెట్టిన సెక్షన్ ఏంటి? న్యూసెన్స్.
అండ్ ఫస్ట్ భార్య ఉండగా రెండో పెళ్లి చేసుకోవడం అండ్ ఫిఫ్టీన్ లాక్స్
అతను ఫస్ట్ భార్య ఏం పెట్టలేదు కదమ్మా, ఏమని పెట్టింది?
పెట్టింది. నేను ఉండగానే విడాకులు ఇవ్వకుండానే వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని చెప్పని కేసు పెట్టింది.
అవును.
అండ్ ఇంకోటి ఫిఫ్టీన్ లాక్స్ తీసుకొని పూజ చేస్తానని చెప్పని పూజ చేయకుండా ఎస్కేప్ అయ్యారు.
ఆ రెండు కేసులు అందులో ఉన్నాయో లేదో తెలియదు, మనం మాట్లాడుకుంటున్నాం అంతే. ఇప్పుడు ఉన్నాయని మనం ఎలా చెప్పగలుగుతాం?
Yes.
ఆ రెండు కేసులు ఉంటే మినిమం పదిహేను రోజులు దాటే వస్తుంది బెయిల్. ఆ రెండు ఉన్నా సరే కానీ పదిహేను రోజుల లోపలే వచ్చిందంటే ఎక్కడో ఏదో లూప్ హోల్స్ ఉంటుంది
దీని వెనక ఎవరైనా ఉన్నారని అనుకోవచ్చా?
ఖచ్చితంగా. ఎందుకంటే పూజలు పురస్కారాలు బాబాల్ని నమ్మేవాళ్ళు చాలా మంది ఉంటారు. అందులోనే ఎక్కువ కోటీశ్వరులు బాగా ఎక్కువ పూజలు పురస్కారాలు చేస్తారు. మళ్ళాంటి మధ్యతరగతి కుటుంబీకులు అయితే పూజలు పురస్కారాలు చేసే శక్తి సామర్థ్యాలు ఉండవు కాబట్టి మనం హోమాలు అది చేసుకోలేము. కాబట్టి కొంతమంది ఆ తిరుగుతారు. అలాంటి aghori బాబా అని పేరు చెప్పినా, ఒక సాధువు వచ్చినా, లేకపోతే ఒక ముస్లిం పఠాన్ వచ్చినా, లేకపోతే ఒక చర్చి ఫాదర్ వచ్చినా, వీళ్ళ దగ్గర ఏదో కొంత దైవశక్తి ఉంటుంది. ఆ దైవశక్తి వల్ల మనం క్షేమంగా ఉంటామనే ఆలోచనతో చాలా మంది డబ్బు ఉన్న వాళ్ళు తిరుగుతారు. ఇలాంటి కష్టకాలంలో ఇలాంటి aghori బాబాలను కాపాడుతూ ఉంటారు. దానిలో పెద్ద విచిత్రం లేదు.
అంటే రాజకీయ ఒక వ్యక్తి ఎక్కువ మొత్తంలో ఫండ్స్ ఇచ్చారు అని చెప్పని అంటున్నారు.
చెప్పాను కదమ్మా, వాళ్ళు వాళ్ళు ఎదుగుతున్నటువంటి రంగంలో దైవం తోడుంటే మాకు బాగుంటది, ఇలాంటి బాబా గానితోటో ఇలాంటి లుచ్చా గానితోటో మనం పూజ చేయించుకుంటే బాగుంటది అని చెప్పి చాలా మంది అనుకుంటారు. ఆ భ్రమలో బతుకుతుంటారు. ఆ బ్రతికే క్రమంలో వాడికి ఏమైనా ఆపదొస్తే ప్రజల్లో సమాజంలో ఎలాంటి ఆ చెడ్డ పేరు వస్తుందనేది ఆలోచించరు వాళ్ళు. నాకు మంచి జరుగుతుందా లేదా, నేను బాగున్నానా లేదా, నా కుటుంబం బాగుందా లేదా, నా రంగంలో నేను ఎదుగుతున్నానా లేదా అనే ఆలోచనలో ఉండి వాళ్ళ బాబాలు ఎలాంటి నీచ ప్రకృతి ప్రకృతి విరుద్ధమైన పనులు చేసినా వాళ్ళని కాపాడుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళని ఎంత కాపాడడంలో పెద్ద తప్పేం లేదు. ఆ బాబాను మన ఇంటికి వచ్చి పూజ చేస్తే చాలు, నేను ఏదో రాజకీయ నాయకుని అయిపోతాను, సినిమా యాక్టర్ని అయిపోతాను, లేకపోతే ఇంకొకరిని అయిపోతాను, నా కుటుంబం బాగుంటుందని ఆలోచనలో ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి వాళ్ళు ఇతనికి బెయిల్ ఇప్పించడం ఎంతసేపు?
అలాగే లాయర్లలో కూడా ఉంటారు. ఎక్కడ దాకా పోరా చోట్ల లాయర్లలో కూడా ఇలాంటి స్వార్థ స్వార్థపూరితమైన మనుషులు ఉంటారు. కాబట్టి బెయిల్ రావడం పెద్ద విశేషమేం కాదు, అది విచిత్రము కాదు.
బయటకు వచ్చినాడు కదా, వచ్చి ఇప్పటికైనా సైలెంట్ గా ఉండి తన పని తను చేసుకుంటాడా, లేకపోతే ఇది ఇదివరకన్నా ఇంకా ఎక్కువ డబల్ చూపిస్తారా టూ పాయింట్ ఓ అన్నట్టుగా?
ఇప్పటికే.
అట్లనే చూపిస్తాడు. ఎందుకంటే ఇన్ని తక్కువ ఇంత తక్కువ రోజుల్లో వచ్చింది, పబ్లిసిటీ బాగా వచ్చింది. ఆ aghori బాబాగా అంటే చాలా తపస్సు చేయాలి. ఇలా చిన్న చిన్న పబ్లిసిటీ అయితే బాగా పబ్లిసిటీ అయిపోతుంది దేశంలో. ఇక్కడ ఏదో జరుగుతుంది, ఈ బాబాకేమో మహిమలు ఉన్నాయి, ఈ మన aghori బాబాకి ఏమో మహిమలు ఉన్నాయని చెప్పి ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా ప్రేమించడం మొదలు పెడతారు.
Yes.
మొదలుపెట్టి ఇటు ఒక దేవుడు అయిపోతాడు తర్వాత. కాబట్టి దీన్ని దీన్ని పెద్దగా రాద్ధాంతం చేసుకోవడం కానీ లేకపోతే దీని గురించి చర్చించడం కానీ అనవసరం. ఎందుకంటే ఇలాంటి బాబాలు నమ్మే చాలా మంది నాశనం అయిపోతుంటారు. ఇప్పుడు కొంతమంది పాస్టర్స్ ఉంటారు, అంటే అలా చేయొచ్చు కామెంట్ చేయకూడదు. కొంతమంది పాస్టర్స్ పర్సనల్ గా ప్రార్థన చేస్తుంటారు. కొంచెం ఏమో పెద్ద పేరున్న పాస్టర్స్ పర్సనల్ గా తీసుకెళ్లి ప్రార్థన చేస్తుంటారు, కొన్ని డబ్బులు తీసుకుంటారు. ఆ అలాగే మన ముస్లిం మత మత పెద్దలు కూడా అలాగే డబ్బులు తీసుకుంటారు. అలాంటి వాళ్ళకి ఏదన్నా ఆపద వస్తే వెనకాల ఉండి కాపాడే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎందుకంటే వాళ్ళ జీవితం రాజకీయంగా ఎదగాలను, లేకపోతే ఇంకో రకంగా ఇంకో రంగంలో అభివృద్ధి చెందాలను దేవుళ్ళ.